సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ RG1 division committee ఆధ్వర్యంలో శనివారం RG1 personnel manager Ravinder రెడ్డికి జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నోటీసును ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు RG1 కార్యదర్శి మెండే శ్రీనివాస్ మాట్లాడుతూ జూలై 9న జరుప తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెపై సిఐటియు పక్షాన సింగరేణి యాజమాన్యానికి ముందుగా సమ్మె నోటీసు ఇవ్వడం జరిగిందని తెలిపారు. 4 లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, బొగ్గు పరిశ్రమను ప్రైవేటీకరణ, కాంట్రాక్టీకరణ చేయవద్దని, కాంట్రాక్టు కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు చెల్లించాలని తదితర డిమాండ్లతో జూలై 9న జరిగే దేశవ్యాప్త సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
రవీందర్ రెడ్డి గారికి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున అందజేయడం జరిగింది. గత మే 20న జరిగే ఈ సమ్మె యుద్ధ వాతావరణం, ఉగ్రవాదుల చర్యల వల్ల వాయిదా పడి జూలై 9కి అన్ని కార్మిక సంఘాలు నిర్ణయించినాయి కాబట్టి మళ్ళీ సమ్మె నోటీసు ఇవ్వాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ప్రధానంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు పేపర్లలో చూస్తూ ఉన్నాం, వచ్చే నెల 1 తారీఖు నుంచి ఏదైతే కార్మిక వ్యతిరేకమైన 4 లేబర్ కోడ్స్ ప్రవేశపెట్టడానికి సిద్ధమైంది. దానికి వ్యతిరేకంగానే జూలై 9న పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా సమ్మె జరగబోతూ ఉంది. ఈ సమ్మెలో అన్ని కార్మికులు, అన్ని కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నాయి. అందుకని సింగరేణిలో కూడా సింగరేణి కార్మికులందరూ కూడా పెద్ద సంఖ్యలో సమ్మెను విజయవంతం చేసి జయప్రదం చేయాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము కోరుతా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో RG1 branch ఉపాధ్యక్షులు ఆసరి మహేష్, ఎస్కే గౌస్, అన్నబోయిన శంకరన్న, తాళ్లపల్లి శ్రీనివాస్, శివారెడ్డి, దశరథ్ రెడ్డి, రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.